అందరికీ నమస్కారం. నా పేరు దోరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిర్చి పండించాలనుకునే రైతులు కంపల్సరీ సీడ్స్ విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. సో మంచి కంపెనీ సీడ్స్ అయితే ఎంచుకోండి, మనకు మంచి దిగుబడి రావడం కోసమని. సో అందుకోసమే నాకు తెలిసిన కొన్ని మంచి కంపెనీ సీడ్స్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ముందుగా మన కోసం ఫైవ్ మెంబర్స్ కష్టపడారండి ఈ వీడియో కోసము. సో వాళ్ళకు తెలిసిన రైతులు మరియు వాళ్ళకు తెలిసిన రైతులు వాళ్ళకు తెలిసిన రైతుల నుండి బెస్ట్ కంపెనీ సీడ్స్ని ఎంచుకొని మనకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు. సో వాళ్ళైతే మా ఊరి వాళ్ళే, గుంటూరు ప్లస్ ఖమ్మం, వరంగల్ ఈ మూడు డిస్టిక్లలోనే ఎక్కువ ఎంక్వైరీ చేసినారు. సో వరంగల్ అంటే మేము మిర్చి మార్కెట్ వరంగల్ వెళ్తాం కాబట్టి సో అక్కడ పరిచయమైన రైతుల నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ దగ్గర నుండి ఇంకో రైతులు ఇంకో అట్లా ఒకరుండి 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 అట్లా ఇన్ఫర్మేషన్ తీసుకొని మరీ చేసినాము. సో మన కోసం అయితే ఫైవ్ మెంబర్స్ చాలా ఎంక్వైరీ చేసుకొని మరి మనకు సీడ్స్ అప్పగించినారు. సో వాళ్ళకైతే ముందుగా thank you చెప్తున్నాము. వీడియోని మాత్రం ఎండింగ్ వరకు చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో ఇవన్నీ జెన్యున్గా అన్ని విధాలుగా ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియోని మాత్రం ఎండింగ్ వరకు చూడండి. Naad company Legend N C H seven six zero, ఇది hybrid chilli F one. So ఇది మనకు ఖమ్మం ఏరియాలో ఒక రైతు వేసిండంట. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము సో ఆయనకైతే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు దిగుబడి అయితే వచ్చిందని చెప్పినారు. సో అది నలభై క్వింటాలు కాకపోయినా ముప్పై ఐదు క్వింటాలు అయితే కంపల్సరీ దిగుబడి వచ్చిందని కన్ఫర్మేషన్ అయితే ఇచ్చినారు. అతను సీడ్స్ భద్రాద్రి కొత్తగూడెంలో తీసుకున్నాడంట ఒక షాప్లో. సో అక్కడ కూడా మేము ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాము. సో ఇది భద్రాద్రి కొత్తగూడెంలో అయితే తీసుకున్నాడంట ఈ లెజెండ్ నాద్ కంపెనీది. ఇది కాయ సైజ్ పరంగా కానివ్వండి మరియు వెయిట్ పరంగా కూడా ఈ నాద్ కంపెనీ లెజెండ్ సూపర్గా వచ్చినదని చెప్పినారు. సో ఎవరికైనా నచ్చితే మంచిగా అనిపించిందని మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని ఒకవేళ ఈ లెజెండ్ వేయాలనుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. సో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే కాకుండా మీకు తెలిసిన రైతులు దగ్గర నుండి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఏ సీడ్స్ అయినా ఎంచుకోండి. సో డైరెక్ట్ నేను చెప్పినానని కాకుండా కూడా మీ మీ వంతు ఏమంటారు ప్లానింగ్తో ప్రకారం కూడా ప్రతి మంచి కంపెనీ సీడ్స్ అయితే ఎంచుకోండి.
నెక్స్ట్ వచ్చేసి పిహెచ్ఎస్ కంపెనీ వారిది సత్యభామ. ఈ సత్యభామ కూడా వరంగల్ ఏరియాలో ఒక రైతు వేసినాడంట. ఆయనకి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి అయితే వచ్చినది ఈ సత్యభామ వల్ల. సో ఇది మేము ఫోన్ చేసినాము, ఇది ఎక్కడ సీడ్స్ దొరికినాయి, ఎక్కడ తీసుకున్నారు అనేది కూడా అడిగినాము. సో అతను మహబూబాబాద్లో తీసుకున్నాడంట. కొంతమంది మహబూబాద్ అంటారు, కొంతమంది మహబూబాబాద్ అంటారు. సో మహబూబాబాద్లో తీసుకున్నాడంట సీడ్స్. సో అక్కడ కూడా ఫోన్ చేసినాం మేము. ఫోన్ చేసి తెలుసుకున్నాం, ఈ సీడ్స్ అక్కడ ఉన్నాయని చెప్పినారు. సో ఎవరికైనా కావాలనుకున్నా కూడా అక్కడికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు ఈ సీడ్స్. కాయ సైజ్ పరంగా కానివ్వండి, పొడవు పరంగా కూడా ఈ సత్యభామ అయితే సూపర్గా ఉన్నదంట. నెక్స్ట్ వచ్చి సో ఇది వరంగల్ ఏరియాలో వేసినాడు. సో ఇతను మాకు మన మిర్చి అమ్మడానికి వెళ్ళినప్పుడు వరంగల్ మార్కెట్లో పరిచయం అయ్యిండు. సో అతను రెండు ఎకరాలు వేసినంట, డెబ్బై క్వింటాల వరకు దిగుబడి వచ్చిందంట ఆయనకి. సో మంచి దిగుబడి వచ్చిందని చెప్పినాడు ఆయన. వీళ్ళ కాయల్ని మేము చూసినాము, అది మా పక్కన ఉండి అమ్ముతుంటే ఆయన చూసినాం. కాయ మాత్రం చాలా బాగున్నది, సైజ్ పరంగా కానివ్వండి, పొడవు పరంగా కానివ్వండి, వెయిట్ పరంగా కూడా మంచి దిగుబడి అయితే వచ్చింది ఆయనకి. నెక్స్ట్ స్వస్తిక్ తేజ, ఇది కూడా వరంగల్ అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. వాళ్ళకి ఎకరాకి ముప్పై క్వింటాల వరకు దిగుబడి వచ్చిందంట ఈ Swastik Teja F one hybrid. So ఇదైతే మంచి తూకం తూకం పరంగా అయితే ఎక్సలెంట్. సో గింజలు మాత్రం సూపర్గా ఉన్నాయి. సో ఇది కూడా మేము కళ్ళతో చూసినాము వరంగల్ మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి జమున డబల్ వన్ సిక్స్, ఇది మిలియానా కంపెనీ వాళ్ళది. సో ఇది ఖమ్మం ఏరియాలో వేసినారంట. సో ఇతను కూడా మనకు వరంగల్ మార్కెట్లోనే పరిచయం అయ్యిండు. సో వాళ్ళకైతే మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పినాడు రైతు. అతను మూడు ఎకరాల వరకు వేసినాడంట. ఆయనకు మొత్తం నూట ఐదు నుంచి నూట పది క్వింటాల వరకు అవి వచ్చినదంట దిగుమతి. సో ఆయన అయితే సూపర్ అంటే సూపర్ అని చెప్పినాడు ఈ జమున గురించి. సో ఈ జమున కూడా భద్రాద్రి కొత్తగూడెం ఏరియాలో తీసుకున్నాడంట. షాప్ పేరు ఎగ్జాక్ట్ మనకు చెప్పలేడు. సో మేము కూడా కాల్ చేయలేదు వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి పుష్ప, ఇది స్పెయిన్ అగ్రిటెక్టిక్ వాళ్ళది. ఈ పుష్ప మాత్రం సూపర్ రిజల్ట్ వచ్చిందని మనకు చాలామంది రైతులు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. సో ఖమ్మం ఏరియాలో, వరంగల్ ఏరియాలో కూడా ఇది మంచి దిగుమతి వచ్చి వచ్చిందంట. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుమతి అయితే వచ్చినది. సో ఇది నల్లి పరంగా కానివ్వండి, నల్ల తామర పురుగు, సో వాటి ఎఫెక్ట్ నుంచి కూడా ఇది ఎక్సలెంట్ తట్టుకోగలిగి మంచి రిజల్ట్ అయితే ఇచ్చిందని చెప్తున్నారు చాలామంది రైతులు. సో ఇదైతే నేను మనకు వీళ్ళు కూడా మనకి వరంగల్ మార్కెట్లో పరిచయం అయినాడు. ప్లస్ మనకు ఖమ్మం ఏరియాలో కూడా మనకు తెలిసిన ఒక రైతు మా ఊరు అబ్బాయి కాల్ చేసి అతని దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్నాడు. సో వాళ్ళకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చిందంట. ఇది భద్రాద్రి కొత్తగూడెంలో వాసు గారి షాప్ అంట. సో ఆ షాప్లో తీసుకున్నారు. మేము కూడా వాసు గారికి కాల్ చేసినాము. సో మాకు కూడా పుష్ప కావాలని చెప్పినాము. సో కంపల్సరీ రమ్మన్నారు. I think ఈ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత ఉంటుండొచ్చు మార్కెటు. సో ఒకటో తారీఖు వరకలైతే రండి, మీకు కంపల్సరీ పుష్ప ఇస్తామని చెప్పినారు. సో వీలైతే ఒకటో తారీఖు టైంలో మేము వెళ్ళి తీసుకుంటాము. సో మేము వెళ్ళే వీడియో కూడా కంపల్సరీ ఆ షాప్లో ఏమేమి గింజలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, సో ఏ విధంగా రిజల్ట్ ఉన్నాయి, సో ఎవరెవరు ఏమేమి చెప్పింది కూడా కంపల్సరీ ఒక వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కీర్తి తేజ, ఇది కార్తికేయ కంపెనీ వాళ్ళది. సో ఇదైతే మంచి రిజల్ట్ అయితే వచ్చిందని మనకు గుంటూరు నుండి ఇన్ఫర్మేషన్ అందింది. సో మనకు తెలిసిన అబ్బాయి గుంటూరు వాళ్ళకు ఫోన్ చేస్తే లాస్ట్ టైం అక్కడ సీడ్స్ తెచ్చినాడంట గుంటూరులో. సో అక్కడ తెలిసిన రైతులకు ఫోన్ చేస్తే ఇది వాళ్ళకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందంట. ఒక ఎకరానికి నలభై రెండు క్వింటాల దిగు దిగుబడి అయితే వచ్చిందంట వాళ్ళకి గుంటూరు ఏరియాలో. సో వాళ్ళ భూములు మంచిగా ఉండే వాటికి మనకంటే ఊహించని విధంగా ఉంటాయి వాళ్ళ రిజల్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి Mohini F one hybrid Teja రకం ఇది. సో మనకు ఒక పెద్ద మనిషి, పెద్ద ఆయన ఆయన పెద్ద చదువుకోనట్టు అంత ఇన్ఫర్మేషన్ అయితే చెప్పలేకపోయిండు నాకు వరంగల్ మార్కెట్లో. సో వాళ్ళు వరంగల్ ఏరియా అతను ఈ మోహిని వేసిండంట అతను. సో ఎకరాకి ముప్పై క్వింటాల దిగుబడి అయితే వచ్చిందంట ఆయనకి. సో రెండు ఎకరాలు వేసిండు, మొత్తం అరవై రెండు క్వింటాలు, అరవై అరవై నుంచి అరవై రెండు క్వింటాల వరకు తీసుకొచ్చిన అని చెప్పినాడు. ఆయనకైతే మంచి దిగుబడి వచ్చిందని అయితే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళది star field F one hybrid chilli shark one. So ఇది మనకు వరంగల్ మార్కెట్లో రవి అనే రైతు అన్న మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. సో ఇది వరంగల్లోనే తీసుకున్నాడంట ఆ లోకల్ ఏరియాలనే. సో ఆయనకైతే మంచి దిగుబడి వచ్చిందంట. మూడు ఎకరాలు వేసిందంట ఆయన. సో ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు వచ్చిందంట ఆయనకి. మంచి రిజల్ట్ వచ్చింది. కావాలంటే మీరు వేసుకోమని నాకు సజెస్ట్ చేసినాడు. సో చూద్దాము, ఈ షార్క్ వేయాలా లేకుంటే ఇంకా వేరే ఏమన్నా వేయాలా అనేది కూడా ఆలోచించుతున్నాం మేము. సో ఇతను కూడా వరంగలే, మనకు వరంగల్ మార్కెట్లో పరిచయం అయ్యిండు. సో అందరూ వరంగల్లో పరిచయం అయిన ఎక్కువసార్లు చెప్పిన, ఎందుకు చెప్పినా అంటే సో వరంగల్కి మనము మోర్ దెన్ టైమ్స్ వెళ్ళినాం అనమాట. సో మిర్చి మనం ఫస్ట్ కాపు, సెకండ్ కాపు, థర్డ్ కాపు అట్లా కా కాసినప్పుడు సో వెళ్తున్నాం కదా మార్కెట్కి. సో అప్పుడు పరిచయమైన రైతుల దగ్గర నుండి నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ వీడియో చేస్తున్నాను. సో మన ఫ్రెండ్స్ కూడా మనకు సపోర్ట్ చేసినారు. సో మనతో పాటు వచ్చిన వాళ్ళు కూడా వచ్చారు అనమాట మనతో పాటు మార్కెట్కి.
సో అందుకోసమే వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేసినారని చెప్తున్నాను. సో రియల్గా అయితే చాలా హెల్ప్ చేసారు వాళ్ళు మా ఈ వీడియో కోసము. సో నేను ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్పినాను, మన వీడియోలో ఏదైనా జెన్యున్గానే ఉండాలి. సో ఏదో వ్యూస్ కోసం, లైక్స్ కోసం, సో వాటి కోసం అయితే మన వీడియో కాదు. సో మనం చెప్పే వీడియో అందరికి ఉపయోగపడాలి అనేది నా కాన్సెప్టు. ఇది మొత్తం <clears throat> జెన్యున్గా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఇది. ఇప్పటి వరకు మనం చూసినవి. సో లాస్ట్ టైం అది అత్యధిక దిగుబడి వచ్చిన తేజ రకం మిరప గింజలు మాత్రమే మనం తెలుసుకున్నది. సో నెక్స్ట్ మనం వీలైతే బ్యాడ్గి రకం, టమాటా రకంలో కూడా మనం వీడియోలు చేద్దాము. సో ఇవైతే వీటి కోసం మేము చాలా ఎంక్వైరీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో మీకు తెలిసిన మంచి సీడ్స్ ఏమైనా ఉన్నా కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీ వాటిపైన కూడా ఒక వీడియో చేస్తాను. సో నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. This is Saidul Goud, Nalgonda district, Shaligrama mandal. Thank you, thank you so much. Jai Hind.